సుభాష్ మొన్న యాదికి వచ్చినవి, నారాయణ రెడ్డి సార్ కొడుకు కలిసిండే.
తమ్ముడు కలిసిండు గ్రౌండ్లో.
నారాయణ రెడ్డి సార్ యాదగిరి అంటే మహిళ వచ్చి మన ఇంటికాడ కూర్చున్నాడు మనకి. మరి ఈ శంకులపల్లె అనేది మొదటి నుంచి కూడా రైతుల గడ్డ, వ్యవసాయం చేసుకుని చాలా గొప్పగా, ముఖ్యంగా కాయగూరలు పండించుకొని వీడికెళ్ళి హనుమాన్వాడకెళ్ళి నా ఇల్లు గానే గంజలో ఉంటుండే. మా బాప పేరు ఎరికే కావచ్చు, హనుమంతరావు వకీల్ అంటారు. ఆ మూల వీధి ఇల్లు, ఆ ముందర గంపాలలో ఎత్తుకొని మా ఆడబిడ్డలు మార్కెట్ పోదురు తీసుకొని. సో ఈ ఊరందరూ కూడా మంచిగా కూరగాయలు అన్నీ పండించిన ప్రాంతం. ఈ ప్రాంత పెద్దలు మా ఆదిభూమయ్య వాళ్ళందరూ కూడా నాకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు వాళ్ళంతా. అయితే ఈ ప్రాంతం గురించి తెలియదు కాదు, ఇదే రైతుల నుంచి అదే కాలేజీ భూమి తీసుకొని కాలేజీలో పెట్టిండ్రు. అవన్నీ కూడా నేను చదువుకున్నప్పటికెళ్ళి చిన్నప్పటికెళ్ళి చూస్తున్నా, కొత్తగా కాదు, రాజకీయాల్లో కొత్తగా వచ్చిన ఒక డాక్టర్గా కూడా ఈ ప్రాంతంలో ఏ సంధికి పోయినా ఒకళ్ళు నేను కళ్ళ ఆపరేషన్ చేసిన వాళ్ళు వెళ్తారు. అంటే దాదాపు చాలా కుటుంబాల వాళ్ళు నా దగ్గరికి వచ్చిన వాళ్ళే పోయిన వాళ్ళే ఉన్నా లేకుండా చూసుకుంటూ పోయినా మీరందరూ కూడా నన్ను గొప్పగా ఆదరించారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన, నేను అనుకోకుండా రాజకీయాలకు 14 వచ్చిన మా తమ్ముడు మహేష్ ఉన్నాడు శంకులపల్లి, ఇక్కడ నాయకులు ఉన్నారు. నా ఇంట ఐదుగురు లేరు తిరుగుతుంటే, తిప్పలపేట రాయలేని కొడుకు, నేను, ఇంకో పిల్లాడు ఇంకో పిల్లాడు ఐదుగురు తిరుగుతుంటే వచ్చిన వాళ్ళు లేరు. కానీ అప్పుడు ఈ మోరి లేక మా ఎడ్లీలో వాడుతున్నాయి, బర్లీలో వాడుతున్నాయి, మోరే లేదు, నీళ్ళే లేవు అని సమస్యలు చెప్పారు. నేను ఓడిపోయినా. ఓడిపోయినాక ఈ లోపల కింద పడి మీద పడ్డాడు, వాళ్ళే పడ్డోళ్ళు లేస్తాడు. మళ్ళీ లేచినాక గెలిచిందో లేదు, 85 లక్షల మోరి ఏ వాడకట్టుకు ఎక్కడ కూడా జగిత్యాల పట్టణంలో కట్టలేదు. అది మీ శంకులపల్లి కట్టించిన 85 లక్షలతోటి. రెండోది నీళ్లు లేవు, నీళ్లు లేవు. ఈ ప్రాంతం కూడా నీళ్ళ ట్యాంక్ ఉన్నదా? కట్టు అన్నపూర్ణ కింద ఉంటే ఇది మీదికి ఉంటుంది, ఎక్కుతుందా? ఎక్కడ సందర్భాల్లో మిషన్ బయలుదేరితే ఏడ కడదామంటే ఎట్లయితే శ్మశానికే జాగలేకపోయి కాల పెడదామంటే నీళ్ళ ట్యాంక్కి జాగ ఎక్కడ ఏడ కట్టాలి? కాలేజీలో. కాలేజ్ అనేది అదొక దాతలు రైతుల దగ్గర కొనిచ్చారు. కొన్ని ఏళ్ళు కేసులు కూడా నడిచినాయి దాని మీద, నాకు తెలుసు, ఎందుకంటే బాపే పెద్ద వకీలు కాబట్టి కొనిచ్చిన వాళ్ళు తెలుసు, అమ్మిన వాళ్ళు తెలుసు. అందులో మనం ఎటువంటి దాటి వేరే డిపార్ట్మెంట్కి తీసుకోరాదు. తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి రావాలి? హైదరాబాద్కి వెళ్ళి రావాలి. ఈడికెళ్ళి నేను హైదరాబాద్ దానికి పోయి అత్యంత ఉన్నతాధికారి సోమేష్ కుమార్ దగ్గరికి వెళ్ళి కాగితం తెచ్చి ఇలా నీళ్ళ ట్యాంక్ కట్టించి పైపులు ఎత్తే ఒక కొన్ని అక్కలు వస్తాయి, కొన్ని అక్కలు రావు, అది వేరే విషయం. కానీ అంతో ఇంతో ఆయనతో పైప్ లైన్ పడ్డది. ఇలా నీళ్లు నూటికి బారాన మంది 80% మంది తాగుతున్నారు. ఇక మూడవది, ఆ పైప్ లైన్ వేసినప్పుడు రోడ్డు కొద్దిగా అంత పాడైంది. మొన్ననే అనుకున్నాం ఈ రోడ్డు పెట్టాలని, తప్పకుండా ఈ రోడ్డు చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు సగర్వంగా చెప్తున్నాను.
మరి మీరందరూ కూడా ఈ ప్రాంత బిడ్డలు, రైతులు, ఎండ్లో కూడా ఏం తక్కువ లేకుండా కరెంటు స్తంభాల విషయంలో కావచ్చు, ఇక్కడ పోషమ్మ కూడా అప్పుడు కావచ్చు, హనుమల్ల కూడా అప్పుడు కావచ్చు, ఏది ఉన్నా కానీ నిరంతరం ఉంటున్నాం. మీరు ఒక హనుమల గుడి కావాలని అడిగారు. ఇవన్నీ కూడా ఇదేం శంకులపల్లి అనేది కొత్తగా నిన్న పుట్టిందా మొన్న పుట్టిందా? నేనంటే రాజకీయాలకు వచ్చి అంత కూడా ఒక్కసారి గెలిచిన మొన్న మళ్ళీ మీ అందరు దయతోటి నన్ను గెలిపించారు, నాకే మీద అటు ఓట్లేసారు. ఆ రుణం తీసుకున్నందుకే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. అనేటోళ్ళు అంటున్నారు అటు గెలిచింది ఇటు పోయిందంటే మరి రోజు డౌన్ డౌన్ అనుకుంటే ఏం తిరగాలి, తిరుగుతూ వచ్చేది ఏమున్నది? ఇవాళ తను నాలుగు ముచ్చట్లు అడిగాడు, తప్పేం లేదు. 1 2 3 4 ఎస్ ఖచ్చితంగా చేయాలి, రోడ్డు చేయాలి, చేసుడే ఉంటుంది. నల్లా కొన్ని రకాలు వత్తలేదు. మా కమిషనర్ గారు నోట్ చేసుకోవాలి, అందరికి నల్లాలు వచ్చినట్టు చూడాలి. రెండు మూడోది చెప్పారు బడి తీసుకుంది, అది కూడా తప్పకుండా చేస్తాం. ఈ రకంగా సీసీ రోడ్లు చెప్పారు, మొత్తం వేయలేదన్నది కరెక్ట్ కాదు. అసలే లేదు మన శంకులపల్లి రోడ్డు అసలే వేయకపోతే ఈ నువ్వుకున్నా ఇలా.
వేయలేదు.
కాబట్టి ఇప్పుడు 85 లక్షలు మనకు మోరి ప్రాధాన్యత మీరే చూపెట్టారు. ఎందుకంటే 85 లక్షలు అనేది మామూలు విషయం కాదు. ఎన్ని రోడ్లు వేయచ్చు? ఎరికైనా 85 లక్షలు 15 రోడ్లు వేయచ్చు, 15 సందులు వేయచ్చు.
మాకైతే రాలేదు.
కాబట్టి నీ ఊరు నువ్వు పుట్టక ముందు పుట్టింది నీ ఇల్లు, అప్పటికెళ్ళలేదు.
అంటున్నా కదా, అదే వాయి కట్టుకుని మనం మూడు పుట్టక ముందు పుట్టింది ఇది చెప్తారు.
కాబట్టి ఈ రకంగా తప్పకుండా చేద్దాం తమ్మి, ఇంకా కూడా చేద్దాం,
అవి పోయినాయి.
మొన్ననే కొబ్బరికాయ కొట్టుకోలేదు, అందుకే ఇక్కడ సార్ వీడినే కొట్టి
ఈ రకంగా కూడా చేద్దాం. వాళ్ళు అడుగుట్లో తప్పులేదు, తప్పకుండా ఒకటి చేస్తా. రెండోది ఇప్పటికి కూడా నీళ్లు దాల్తలేమన్నమాట వాస్తవం, అది వాస్తవం. అందుకోసం ఇప్పుడు ఎంత టాకీ ఉందో అంతకంటే పెద్ద టాకీ మంజూరు చేయించిన. కానీ మళ్ళీ పర్మిషన్ కోసం కూడా మళ్ళీ హైదరాబాద్ తిరగాలి, కాగితాలు అన్నీ హైదరాబాద్ పోయినాయి. కావాల్సుకుంటే ఆ కాలేజీ ప్రిన్సిపాల్ ఉంటాడు అశోక్ అని, మన జాబితాపురమే మార్చేటోళ్ళు, మీరు ఎక్కువ మంది కాపుదాన వర్గం వాళ్ళు ఉంటారు, మీకు చుట్టమే ఆయన. నేను కాగితం రాసినా లేదా, హైదరాబాద్ దానికి పోయిందా లేదా, అటు ఇటు తిరుగుతున్నది, నేను పోవాలి రేపు పోతా, అది ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే తప్ప అది పని కాదు. పోయినసారి కూడా గట్లే చేసుకొచ్చిన, అది కూడా ట్యాంక్ కావాలి, కోట్ల రూపాయల ట్యాంక్ మంజూరు చేయించిన, లక్షలది కాదు. అది అత్తే రేపటి నాడు గీన్లు కాదు, ఇంతకు నాలుగంతలు ఇండ్లు అవుతాయి. ఇక రేపు డెవలప్మెంట్ అంతా గిట్టేనే, అక్కడ ఊరు నిండేపాయ్, ఆ ఇల్లు మీద ఇల్లు బంగ్లా అవుతుంది. రేపటి నాడు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళు వచ్చే విధంగా ట్యాంక్ ఇంక 20 ఏళ్ళకి సరిపోయేటట్టు కావాలి, ఇయ్యాలది కాదు. ఆ టాకి మంజూరు చేయించిన కాగితం ఉంది, గుత్తదారు రెడీ ఉన్నాడు. ఆ కాగితం పట్టుకొని ప్రిన్సిపాల్ కూడా మొన్న అశోక్ హైదరాబాద్ దానికి పోయించండి, నేను కూడా ఉత్తరాలు రాసిన, నేను కూడా పోయేస్తాను. ఈ నడువులో ముఖ్యమంత్రి గారు లేరు, తప్పకుండా నేను కూడా పోయి చేస్తాం. సో ఒకటొకటి తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తాం. మీరు అందరూ కూడా నన్ను గెలిపించిన వాళ్ళు, మెజారిటీ ఓట్లు వచ్చి ఇక్కడ నన్ను కడుపులో పెట్టుకుని మీరు గెలిపించినట్టు తప్పక చేస్తాం. 70 మందికి ఇవాళ గరీబ్ వాళ్ళ కాడ ఇండ్లు వచ్చినాయి చుంకపల్లి కాడ, అది ఎటు కాకుంటుండే ఇలా జగిత్యాల కలిపేసిన దాన్ని. ఇప్పుడే చెప్పిన మీ ముందటే వార్డ్ ఆఫీసర్ ఏడా ఏం పేరు, మహేందర్ రెడ్డి, చూసుకోవాలి.
మహేందర్
70 మందికి ఒక్కొక్కరికి మీరు చూడిపోని బంగ్లాలు ఎట్లా కట్టించింది. గరీబ్ వాళ్ళు ఎవరు మన పేదోళ్ళే కదా, వేరే ఊళ్ళకి ఇచ్చుడు లేదు. రేషన్ కార్డు నీ వాడ కట్టుకున్న వాళ్ళే ఇక్కడ నాకు ఓటేసిరో లేదో తెలియదు కానీ మొత్తానికి మాత్రం ఈడ కిరాయి కుండోళ్ళకే ఇచ్చినాం. 70 కుటుంబాల పేర్లతో సహా ఉంది. ఆర్పి గారు, లావణ్య గారు అదంతా కూడా లిస్టు తీసుకొని మన అక్క ఎల్లెళ్లకు అన్నదమ్ములకు ఏం పని లేదన్నా మా తమ్మునికి చూపించాలి. 70 ఇండ్లు అంటే 7 కోట్ల రూపాయలు, 70 ఇండ్లు అంటే 7 కోట్ల రూపాయలు, 7 కోట్ల రూపాయలు. ఇంకా కూడా ఇందిరా మీన్లు కావాలని అడుగుతున్నారు. ఇంకా కూడా ఇందిరా మీన్లు వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా తప్పక మంజూరు చేయిస్తాం. ఇంకో 10-15 తప్పక ఒకటొకటి యాట 10-15 ఇండ్లు కూడా చేయిస్తాం తప్పకుండా. మీరు ఏదైతే నన్ను నమ్మి చేసిండ్రో, నేను కూడా మొదటి నుంచి ఒక పెద్ద రాజకీయ కుటుంబానికి వెళ్ళి వచ్చిన అన్ని విషయాలు చిన్నప్పటికెళ్ళి తెలుసు. అన్ని పెద్దోళ్ళే కానీ మా నాన్న తీసుకుపోయి చాలా మంచి పని ఏం చేసిండంటే నన్ను సర్కార్ బల్లే సామాన్య రైతులతో చదివించే సర్కార్ బల్లే చదివించాడు. మా బాబు పెద్ద వకీలు, అన్నీ ఉన్నాయి, 100 ఎకరాలున్నాయి కానీ సర్కార్ బల్లే చదివించడంతో జగిత్యాల సమస్యలు అందరు మన కాపువాడపట్టోళ్ళు, మా లింబాయి గింబాయి అందరూ పోషవాళ్ళు, మేదర పోషవాళ్ళు అందరితో కలిసి చదువుకున్నా. సో సమస్యల విషయంలో నాకు పూర్తి అవగాహన ఉన్నది. అందుకే కొన్ని కొన్ని చేస్తా ఉన్నా, ఇంకా ముందు ముందు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.